శ్రీ మాత్రే నమః. ప్రతి మంగళ శుక్రవారంలో ప్రధాన ద్వారపు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలా కుదరని వాళ్ళు కనీసం పర్వదినాల్లో అయినా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు తప్పనిసరిగా పెట్టాలి. అప్పుడే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ఇంటి గడపకు పైన నల్లటి తాటి తాడుతో పటిక తప్పనిసరిగా కట్టండి. పండుగ రోజుల్లో మామిడి తోరణాలు కట్టడం ఇంటికి ఎంతో సౌభాగ్యాన్నిస్తుంది. అలాగే ఇంట్లో ప్రతినిత్యం నిత్య దీపారాధనను అలవాటుగా చేసుకోండి. పూజా గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. వీలైనంత వరకు తక్కువ దేవుడి పటాలను పూజా గదిలో ఉంచుకోండి. పూజా మందిరాన్ని ఎక్కువ దేవుడి పటాలతో నింపకూడదని పంచాంగ నిపుణులు చెబుతారు. పూజా మందిరం ఎంత కలకలలాడితే అంతగా మన జీవితాలు కలకలలాడుతాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.